నేను చిన్నప్పుడు ఎత్తుకున్న పాపే నా హీరోయిన్. కమెడియన్గా వెండితెరకు పరిచయమై తర్వాత హీరోలుగా మారిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. అందులో మోస్ట్ టాలెంటెడ్ sunil కూడా ఒకడు. కమెడియన్గా ఈయన చూడని సక్సెస్ లేదు, ఎక్కని శిఖరం లేదు. సినీ రంగ ప్రవేశాలకు అష్టకష్టాలు పడిన నటుల్లో sunil కూడా ఒకరు. మంచి రోల్స్ దక్కించుకోవడానికి తినడానికి తిండి డబ్బులు లేనంతగా ఇబ్బందులు పడ్డాడు. తొలి రోజుల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి ఒకే రూమ్ షేర్ చేసుకోవడమే కాదు, ఉన్న కాస్తో కూస్తో డబ్బును ఇద్దరు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునేవారు. నువ్వు నేను, నువ్వు లేక నేను లేను, నువ్వు నాకు నచ్చావు సినిమాల్లో మన sunil చేసిన కామెడీ ఇప్పటికీ తెలుగు హాస్య ప్రియులు హాయిగా నవ్వుకుంటారు. తర్వాత హీరోగా మారిన sunil మొదటగా తాను నటించిన అందాల రాముడు, మర్యాద రామన్న తదితర సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇక ఇది ఇలా ఉండగా హీరోగా మారిన sunil కొత్త మూవీ ఫంక్షన్లో సినిమా విశేషాల గురించి చెబుతూ మధ్యలో తనకు ఎదురైన సంఘటనల గురించి చెబుతూ వచ్చారు. తన సొంతం సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఆ సినిమా కోసం న్యూజిలాండ్ వెళ్లారు. అక్కడ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని వస్తూ సింగపూర్లో దిగారట. అప్పుడు ఎయిర్పోర్ట్లో ఓ ఫ్యామిలీ రెండేళ్ల పాపతో వచ్చి అమ్మాయిని తన చేతిలో పెట్టి తనతో ఫోటో తీసుకున్నారు. అభిమానుల కోసం సరదాగా తీసుకున్న ఫోటో అయినా మళ్లీ ఇన్నేళ్ల తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు నా సినిమా హీరోయిన్ అని, ఇలా యాక్ట్ చేయాల్సి వస్తుందని తాను కలలో కూడా ఊహించలేదని, ఇలా జరగడంతో ఎంతో ఆనందంగా ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు sunil.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.